నమస్తే, welcome to our channel. మన ఛానల్లో కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఆస్ట్రాలజీకి సంబంధించి చాలా వీడియోస్ ఆల్రెడీ నేను చేస్తూ ఉన్నాను. ఇప్పుడు చేసే ఈ వీడియో చాలా వరకు ప్రభావితం చూపుతుంది అనే చెప్పొచ్చు ప్రస్తుత రాజకీయాల మీద. ఏపీలో మనకి సీఎంగా ఉన్నటువంటి జగన్ గారి జాతకం ఉదయ్ భాస్కర్ గారి చేతిలో ఉంది. జాతకరీత్యా మళ్ళీ ఆయనే సీఎం అవుతారా కారా, ఒకవేళ కాకపోతే ఎందుకు కారు, అయితే ఎందుకు అవుతారు, ఈ విషయాల గురించి ఇప్పుడు వివరించబోతున్నారు ఉదయ్ భాస్కర్ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అమ్మ.
ఉదయ్ భాస్కర్ గారు చెప్పండి, జగన్ గారు నెక్స్ట్ సీఎం అయినా మళ్ళీ?
ఆంధ్రాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో, అది March or maybe April May మధ్యలో జరుగుతాయి కాబట్టి ఎప్పుడు వచ్చినా సరే ఆయన జాతక విశ్లేషణ పరిశీలిస్తే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర సీఎం గారు ఇరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఒక నిమిషాలకి పులివెందుల్లో జన్మించారు. ఈయంది జన్మలగ్నం కన్య, అలాగే నక్షత్రం ఆరుద్ర నక్షత్రంలో మిథున రాశిలో జన్మించారమ్మ. ఈయనకి జాతకరీత్యా గ్రహస్థితి పరిశీలిస్తే జన్మలగ్నానికి ద్వితీయంలో కుజుడు, తృతీయంలో బుధ శుక్రులు, చతుర్థంలో రాహువు, గురుడు, రవి, రవితో కూడి గురు రాహులు అస్తంగత్వం చెందారు. అలాగే భాగ్యంలో శని వక్రగమనంలో ఉన్నాడు. దశమంలో చంద్రుడు, కేతువు బేసిక్ రాశి చార్ట్లో. ఇక నవాంశలోకి వస్తే ఈంది సింహలగ్నం అయింది. ద్వితీయంలో శుక్రుడు, మూడులో గురు రాహువులు, చతుర్థంలో బుధుడు ఉండి అది లగ్నానికి తృతీయం, నవాంశకి చతుర్థం అయ్యి వృశ్చికంలో బుధుడు వర్గోత్తం పట్టాడండి.
ఓకే.
అంటే నవాంశలో కూడా అక్కడ ఉంటేనే వర్గోత్తం పట్టిన గ్రహం. సో ఈ అలాగే షష్టమంలో చంద్రుడు, భాగ్యంలో కేతువు, దశమంలో రవి, లాభంలో కుజుడు, వ్యయంలో శని వక్రంలో నవాంశ చక్రంలో ఉంది. బేసిక్గా ఏ జ్యోతిష్యుడైనా రాశి చక్రాన్ని పరిశీలించేసి సెవెంటీ పర్సెంట్ ఫలితాలు చెప్పొచ్చండి. ఇక మిగతా ద్వాదశ భావాలు, ద్వాదశ లగ్నాలు, అలాగే నక్షత్రం, రాశి ప్రభావం ఉంటుంది ఆ వ్యక్తి మీద, అలాగే లగ్న ప్రభావం ఉంటుంది, ఆ లగ్నానికి గ్రహాల యొక్క దృష్టిలు ప్రభావం కూడా ఉంటుంది. ఆ లగ్న యొక్క బలం కోసం మీకు అన్నీ కూడా అన్ని గ్రహాలు మ్యాక్సిమం సప్తమ దృష్టితో తానున్న స్థానాన్ని నుంచి చూస్తాయండి. విశేషించి గురుడికి చతుర్థాన్ని, అష్టమాన్ని విశేష దృష్టి ఉంది. అలాగే గురుడు ఐదు తొమ్మిది స్థానాలని తానున్న ప్లేస్ నుంచి విశేష దృష్టి ఉంది.
అలాగే శనికి కూడా విశేష దృష్టి ఉందండి. ఏడు కాకుండా కూడా మూడు పదిని కూడా విశేష దృష్టితో శని వీక్షిస్తాడు.
ఓకే.
మిగతా కానీ గ్రహాలన్నీ కూడా సప్తమాన్నే అవి ఉన్న కాడ నుంచి ప్లేస్లో చూస్తాయి. ఇలాగున్న జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో బుధుడి యొక్క వర్గోత్తం పట్టిన లగ్నాధిపతి దశ, లగ్నాధిపతి దశ వచ్చినప్పుడు ఏ జాతకానికైనా యోగిస్తుందండి, యోగం చేస్తుంది. అలాంటి లగ్నాధిపతి దశ, కన్యా లగ్నాధిపతి దశ తృతీయంలో వర్గోత్తం పట్టి బలంగా ఉండటం చేత షడ్బలాల్లో కూడా వన్ పాయింట్ టూ ఈయనకి బలం, గ్రహ బలం ఉండటం చేత రెండు వేల పంతొమ్మిది స్టార్టింగ్లోనే ఆయనకి ఈ దశ స్టార్ట్ అయ్యింది కాబట్టే స్టార్ట్ అవ్వబట్టే ఆయన సీఎం అవ్వగలిగారు.
ఇప్పుడు ఇప్పుడు ఆ దశ ఎంతకాలం ఉంటుందండి?
పదిహేడు సంవత్సరాలండి ఈ దశ ఈయనకి జరిగేది.
రెండు ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ రేపు ఎలక్షన్ ట్వంటీ ఫోర్ వచ్చేటప్పటికి ఈయనకి బుధుడులో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి బుధ మహాదశలో శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతుందండి.
ఓకే.
ఈ బుధ శుక్రులు ఇద్దరూ కూడా అదే కాంబినేషన్లో తృతీయంలోనే ఉన్నారు. అనుకూలంగా ద్వితీయాధిపతి తృతీయంలో అనుకూలంగా వర్గోత్తం పట్టిన గ్రహంతో ఉండటం చేత జాతకరీత్యా అయితే ఈయనకి యోగ బలం ఉందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పేయచ్చండి. మిగతా జాతకాలు పరిశీలించాక చెప్పమంటారా, ముందే చెప్పేయమంటారా?
పర్లేదు చెప్పండి.
అది ఈ నేనైతే పరిశీలన చేసేసాను. వివరించుకుందాం అంటే వివరించుకుందాం. ఈ ఇలా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీలో నూట పదహారుకి ఒక సీటు అటు ఇటుగా, అంటే పదిహేనా పదిహేడా ఎమ్మెల్యేలతో మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే అస పార్లమెంట్కి ఇరవై ఒక్క ఎంపీలతో
వెళ్తారు
వెళ్ళే అవకాశం ఈ జాతకంలో ఈ ప్రభావం ఉన్న గ్రహస్థితిని బట్టి అయితే వీరికి అనుకూలంగా ఉందండి.
ఓకే.
అది
సో ఉదయ్ భాస్కర్ గారు చెప్పిన దాని ప్రకారంగా చూస్తే నెక్స్ట్ సీఎం ఏపీలో మళ్ళీ జగనే అన్నట్టుగా చెప్తున్నారు. నూట పదహారు, పదిహేడు లేదా పదిహేను ఆ మూడు సంఖ్యల్లో ఏదొకటి తప్పకుండా వస్తుంది. ఇరవై ఒక్క మంది ఎంపీలు కూడా మనకి పార్లమెంట్లో అడుగుపెట్టే అవకాశం ఉంటుంది వైఎస్ఆర్సీపీ నుంచి అన్నట్టుగా చెప్తున్నారు. చూద్దాం ఎంతవరకు కరెక్ట్ అవుతుందో. కొంతకాలం వెయిట్ చేస్తే తప్పకుండా దానికి సంబంధించిన ఫలితాలు వస్తాయి. ఎంతవరకు కరెక్ట్ అనేది మనకి తెలిసిపోతుంది. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటారు. నమస్తే.
ఓకే.